మీకులాగే ఇంతప్పటి నుంచి ఆల్మోస్ట్ చాలా చిన్న వయసు నుంచి సార్ దగ్గరికి చదువుకోవడానికి వెళ్ళేవాడు. నేను చదువుకునేటప్పుడు శ్రీ రావి సాంబయ్య బాలురోన్నత పాఠశాల, తెలుగు మీడియం, బాయ్స్ హై స్కూల్ తెలుసుగా మీ అందరికీ. ఆ స్కూల్లో చదువుకున్న వ్యక్తినే నేను కూడా. కానీ నేను చదువుకునేటప్పుడు మాకు ఇంత భక్తి శ్రద్ధలతో ఇంత శ్రద్ధగా చెప్పే మాస్టర్లు ఎవరు దొరకలేదు. కానీ మీకు దొరికారు. ఇలాంటి మాస్టర్ దొరకటం మీరు చాలా అదృష్టం. సార్ చెప్పే ప్రతి ఒక్క మాట వినండి. సార్ ఒక్క ఓన్లీ తన సబ్జెక్ట్ ఒక్కటే కేర్ చేయరు, అన్ని సబ్జెక్టులు కేర్ చేసి పిల్లల పట్ల శ్రద్ధగా చెప్తారు, క్రమశిక్షణతో ఉండమని చెప్తారు. సార్ ఏ మాట చెప్పినా ఏ దెబ్బ కొట్టినా మీ బాగు కోసమే, ఓకేనా? సార్ చెప్పిన మాట వినండి. సార్ ఎప్పుడైతే ఏదైతే చేయమంటారో దాన్ని కన్ఫామ్గా చేయండి. ఖచ్చితంగా దేవుడు ఒక రోజున మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడతాడు. సారు they పైనుండి భగవంతుడు మీకు అందరికీ ఒక బ్లెస్సింగ్ ఇచ్చాడు. ఏంటంటే చదువుకునే అవకాశాన్ని ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఇలాంటి ఒక యంత్రం ద్వారా మీరు వాడుకోవాలి. సార్ ఒక యంత్రం లాంటి వాళ్ళు. ఒక ప్రపంచంలో రెండు తరాల మనుషులను బాగు బాగు చేశారు సార్. రెండు తరాలు బాగుపడిపోయినాయి, ఇద్దరు తరాలు. నేను మా సార్, నేను సార్ స్టూడెంటే, మా అన్నయ్య సార్ స్టూడెంటే, మా అక్క సార్ స్టూడెంటే, నాకు ఇప్పుడున్న తమ్ముడు సార్ స్టూడెంటే, నా బావమరిది సార్ స్టూడెంటే, నా మరదలు సార్ స్టూడెంటే. ఆల్మోస్ట్ మేమందరం సార్ అండర్లోనే నడుచుకున్నాం. సార్ అండర్లోనే సార్ ఏది చెబితే దానికి మేము తలంచాం. ఈ రోజు మా పొజిషన్లు మారిపోయినాయి. ఈ రోజు నేను విదేశాలు వెళ్ళి జాబ్ చేస్తున్నానంటే దానికి కారణం సార్ వాళ్ళు చెప్పిన చదువే. సార్ వాళ్ళు అలా చదివించారు మమ్మల్ని. ఈరోజు మేము ఇలా ఈ పొజిషన్లో నిలబడ్డాం. ఓకేనా? ఎప్పుడు కూడాను గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎప్పుడైనా కానీ గురువు చెప్పే మాట వింటే మీరు ఎప్పుడు బాగుపడతారు. కానీ గురువు చెప్పే మాట వింటే చెడిపోయినోడు ఒక్కడు ఉండడు. సో గురువు చెప్పిన మాట వినండి. మీరు ఏ పొజిషన్లోకి వెళ్ళినా, మీరు ఏ పొజిషన్లోకి వెళ్ళినా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, మీరు ఎక్కడి నుంచి ఎదిగారో ఆ ఆ మెట్టును మర్చిపోవద్దు. ఎవరి దగ్గర నుంచి ఎదిగారో ఆ వాళ్ళను మర్చిపోవద్దు. సార్ ఎప్పుడు కూడా అలాంటివే మాకు నేర్పించి ఈరోజు మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టారు. మీరు కూడా అలా ఎదగాలని అనుకుంటే సార్ చెప్పిన మాట వినండి. సార్ చెప్పింది చెప్పినట్టు చెయ్యండి, చదవండి, బాగుపడతారు.
నేను ఒక్కడే సార్, అందరు సార్ అందరు సార్ చెప్పిన మాట, అందరు మేడం చెప్పిన మాటలు చక్కగా వింటే ఆ పొజిషన్కి వస్తారు. ప్రస్తుతం మీరు ఎక్కడ?
సౌదీ అరేబియా
సౌదీ అరేబియాలో ఏం చేస్తున్నారు?
బీఎస్సీ నర్సింగ్ అయిపోయింది సార్, నర్సింగ్ జాబ్ చేస్తున్నాను. సారు కొన్ని కొన్ని విషయాల్లో జీవితానికి సంబంధించినటువంటి సూచనలు కూడా చెప్తారు. మీరు బాగుపడితే మీకు వచ్చేవాళ్ళు కూడా బాగుపడిన వాళ్ళే వస్తారన్నారు. అలాగే నన్ను చేసుకున్న నా వైఫ్ కూడా బాగుపడిన అమ్మాయి వచ్చింది. తను కూడా అబ్రాడ్స్లోనే జాబ్ చేస్తుంది.
Wow, very good, congratulation. ఒక ఫోటో తీ. ఇలా కదా, అటు అటు వెళ్ళి తనకు గుర్తుగా ఉంటుంది. అలాగే ఉండు, అలాగే ఉండు. పిల్లలు వచ్చేది. అయిపోయిందా?
Yes sir.
Thank you చిన్న, చేసా.